రజిత గారు, ఈ కేసు మీరు ఫాలో అయ్యి ఉంటారు. అంటే కరీంనగర్లో అక్కడ ఒక అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు అని, ఆ చెరువులోకి పోలీస్ అంటే ఎస్ఐగా వర్క్ చేస్తున్నటువంటి ఒక సాయి అనేటువంటి వ్యక్తి, కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్న శృతి, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహం వాటెవర్, సో వాటి వల్ల ఇంకొక అతను రైటర్, ఇదంతా ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ముగ్గురు కలిసి సూసైడ్ చేసుకున్నారు. ఎవరు ముందు చేసుకున్నారు, లేదంటే ఇది హత్య ఆత్మహత్య అనేది ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ అది. సో మనల్ని రక్షిస్తాడు అనుకున్నటువంటి ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళే ఇలాంటివి ఫేస్ చేయలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నారు అని అంటే ఎందుకు అంతలా వాళ్ళు బలహీనంగా ఉన్నారంటారు? మైండ్ సెట్స్ అంతా
బ సి బలహీనంగా అనే దానికంటే not able to control emotions అండి. అంటే జనరల్గా మనిషికి ఏ కాలంలో అయినా ఎప్పుడైనా ప్రతి ఒక్కళ్ళకి కామ, క్రోధ, మోహ, మాత్సర్యాలు అనేది జనరల్గా ప్రతి ఒక్కళ్ళలో అన్నీ ఉంటాయి.
మోహన్లా
బట్ సెన్సెస్ పనిచేసినప్పుడు వాళ్ళు they will be able to, ఇప్పుడు మీరు అన్న రిలేషన్షిప్కి వెళ్ళారో అది ఏం జరిగిందో మనకి ఇంకా క్లారిటీ లేదు, because not knowing మనం దాని మీద ఒక చర్చ చెయ్యలేము కాబట్టి కాబట్టి బట్ అవి ఏంటంటే అవి ఫేస్ చేసినప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు అది వాళ్ళు అందరూ ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే ఒకరినొకరు అంటే ఇప్పుడు మన మూవీస్లో ఆర్గ్యుమెంట్లో ఏమన్నా అయ్యి అలా వెళ్ళడం ఏమన్నా జరిగిందా మనకు తెలియదు.
యా అందుకోసమే యా ఆర్గ్యుమెంట్లో ఏమన్నా అయ్యి
కానీ it is only lack of control on emotions ఒకటి చెప్తే, ఎథిక్స్ లేకపోవడము, మీరు అన్నట్టు అవే ఫ్రమ్ the social, అంటే ఒక వాల్యూ ఇప్పుడు ఒక పోలీస్కి కాపాడే వాళ్ళే ఇలా చేస్తే ఎలా అని మీరు క్వశ్చన్ అడిగారు. వాళ్ళ ఆ జాబ్లో అంత గట్టిగా తీసుకోలేకపోవడం, అంటే ఒక సార్ ఒక టీచర్స్ ఎలా అయితే స్టూడెంట్స్ని రేప్ చేస్తున్నారు అని చెప్పడానికి ఎంత సిగ్గుపడాల్సి వస్తుంది. సో ఇప్పుడు మీరు ప్రేమించుకునేయడం వరకు ఒక ఎస్ఐ కానిస్టేబుల్ని అది వేరు, పెళ్లి చేసుకుంటారు అయిపోతుంది.
యా
But if it is a different relation kind of a thing, ఇది ఒక లీడర్గా ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళు చెయ్యకూడదు అనేది క్వాలిటీస్ ఉంటాయి ఒక్కొక్క జాబ్కి. మనకు అందుకే పెద్ద పెద్ద లీడర్స్ ఏదన్నా నార్మల్ మనుషులు ఆ తప్పులు చేసినప్పుడు క్షమిస్తారు, కానీ పెద్ద లీడర్స్ ఆ తప్పులు చేసినప్పుడు క్షమించలేము. సో కాబట్టి ఎవ్రీబడి హ్యాస్ టు ఒక ఒక పొజిషన్ తీసుకున్నప్పుడు you should own the position. ఆ తప్పు చెయ్యాల అనిపించినప్పుడే ఆ ఒక వాళ్ళకున్న ఆ స్టేటస్ గుర్తుకొచ్చి ఆపుకొనగలిగిన వాడు సక్సెస్ఫుల్ లీడర్. ఆపుకోలేక ఆ భావుకత కంటే ఎమోషన్స్కి లోనైపోయి తప్పులు చేసినప్పుడు రేపు ప్రొద్దున నలుగురిలో ముఖం చూపించుకోలేను అని తెలిసినప్పుడు, ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు they want to end their lives.
Yeah
So that is how maybe regret అయ్యినా ఏదైనా అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీరు అన్నట్టు ఆర్గ్యుమెంట్లో ఏదైనా అయ్యి ఉండొచ్చు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటున్నారు కాబట్టి అదే ఇది ఇలాంటివి మనం ఎన్నో కొల్లలు చూసాము.
ఇప్పుడు love or live in relation that is separate separate thing. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే బాధితులు ఉంటారో ఏదో ఒక ఇన్సిడెంట్లో ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్ని కోల్పోయి లేదంటే మర్డర్ అయిపోయి ఏదో ఒకటి అయిన వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా పోలీసుల్ని ఆశ్రయిస్తారు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎస్ఐకో ఎవరికో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం, ఈ రకంగా వాళ్ళతో మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. ఇది అదనుగా తీసుకొని అక్కడికి వచ్చినటువంటి మహిళలను లోబరుచుకోవాలని చూసేటువంటి కొంతమంది పోలీసు ఖాకీలు ఎవరైతే ఉన్నారో అలాంటివి కూడా మనం చూసాం.
అయ్యయ్యో,
అంటే మహిళల్ని లోబరుచుకోవడం అంటే మరి దాన్ని ఏ రకంగా చూడాలి? ఎవరిది తప్పు ఇక్కడ?
ఎవరిది తప్పని ఎలా అడుగుతారు అసలు మీరు? డైరెక్ట్గా కనిపిస్తుంది కదా.
ఉమ్.
ఎవరైతే పోలీసులు మిమ్మల్ని మేము కాపాడుతాము ఇలాంటి రాక్షసుల నుంచి అని ప్రమాణం చేసి ఒక ఉద్యోగిగా జాయిన్ అయ్యి దానికి మీరు డబ్బులు తీసుకుంటూ, అంటే మనం డబ్బులు తీ లంచం ఫిజి లంచం ఇచ్చినా కూడా ఫిజికల్గా అబ్యూస్ చేసడం అనేది, అంటే చాలా నిజంగా చెప్తున్నా కదా, ప్రతి ఒక్క విషయాన్ని మీరు మాట్లాడేటప్పుడు చాలా సిగ్గు అనిపిస్తుంది, చాలా బాధేస్తుంది.
ఉమ్. లంచం డిమాండ్ చేయడం, లంచం ఇవ్వలేకపోతే వాళ్ళు ఇంకేదో ఆశించడం. ఉమ్.
ఎందుకంటే వీళ్ళని ఎవరు కరెక్ట్ చేయాలి? ఆ ఉద్యోగం మీద ఒక బాధ్యత లేకపోవడమే కదండి. ఏ ఒక్క రిలేషన్ కానీ ఏ ఒక్క జాబ్ కానీ.